ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Mana sampradayalu Vantalaki స్వాగతం అండి. నా ఛానల్ పేరు ఇది మా కోడలు పెట్టిందండి. మా కోడలమ్మ పెట్టింది ఈ ఛానల్ పేరు. అయితే నన్ను కొంచెం ఎదరికి తీసుకెళ్తూ ఉన్నారు. నా ఛానల్ అయితే అంతంత మాత్రమే. సంవత్సరం దాటేసిందండి ఈ ఛానల్ పెట్టి. ఇప్పుడు యూట్యూబ్లో నడుస్తుంది కదా, మరి వీడియోలు చేసేవారు ఉంటారు కదా, వాళ్ళని ఫాలో అవుతుంటే వారు ఏదో వ్యాపారాలు ప్రకటనలు చెప్పారని అవి వినేసి మోసపోయారని మరి గురువర్యులు పెద్దలు ఉండి దాన్ని పోరాడారు కదా. మరి బంగారం కమ్మలు తాకట్లు పెట్టేసి భర్తకి తెలియకుండా చేస్తే నిండు గర్భిణి, మరి భర్తకి తెలిసి కొట్టడం అయ్యి జరిగింది. దానికోసం గురువర్యులు ఎదరకు ఉండి ఇది ఖండిస్తూ ఉన్నారు కదా. అది మంచిదేనండి. గురువర్యులకి అంటే నాకు చిర్రావూరు గారి మాటలు చాలా ఇష్టం అండి. ఆయన చెప్పిన పూజల గురించి కానీ ఆయన చెప్పే విధానం కానీ చాలా బాగుంటుంది. ఉన్నది ఉన్నట్టు చక్కగా చెబుతారు. ధర్మం గురించి చాలా బాగా చెబుతారు. నేను చూస్తానండి ఆయన పూజల గురించి బాగా చూస్తూ ఉంటాను. నేను పూజలు చేసుకుంటూ ఉంటాను కాబట్టి. అయితే అందరం ఆయన్ని ఫాలో అవుతున్నాం. మనం అందరం ఫాలో అయినప్పుడు అందులో కొంచెం తప్పు ఒప్పులు ఉంటాయి. అందరూ చెబుతున్నారని నేను చెప్పడం కాదండి. మరి ఈరోజు యూట్యూబ్లో చేసేవారు ఉన్నారనుకోండి, మామూలు వీడియోలు పెడుతున్నారు కదా, మరి ముఖ్యంగా ఆవిడ తీసుకుందాం, అమ్మ మాట. మరి ఆవిడ ఛానల్ అంటే చాలామంది ఫాలో అవుతారు. ఆఖరికి మా పిల్లలు కూడా ఆవిడ ఛానల్ని చూస్తారండి బాగా. నాకు ఛానల్ ఉంది, నేను వీడియోలు పెడతాను. దీన్ని మన అంతలా మా పిల్లలు నా ఛానల్ ఏమీ చూడరండి, ఆవిడ ఛానల్ చూస్తారు, బాగా ఫాలో అవుతారు. అంటే ఆవిడ వడ్లానం చేయించుకుంటే ఎదర బంగారం పెట్టుకుని వెనకాల ఎండు రేకుతో కూడా చేసుకోవచ్చని ఆవిడ ఆడబుడుసుకు ఏదో చేయించానని ఒకసారి చెప్పడం జరిగింది. అది మా పాప నాకు చూపించడం జరిగింది. అయితే చూస్తారు, ఆవిడ మాటలు అందరికీ నచ్చుతాయి. ఆవిడ చాలామంది చూసేవారు ఉన్నారు, లక్షల్లో ఆవిడకి ఉన్నారండి. ఏదో ఫాలోవర్స్ అంటారు కదా, ఉన్నారు, చూస్తున్నారు. అలాంటప్పుడు ఆవిడకి ప్రకటనలు అయ్యి వస్తూ ఉంటాయి. వ్యాపారం గురించి చెప్పమని అది చెబుతారు కదా. మరి ఆ రకంగా కూడా ఆవిడకి సంపాదన వదులుకోదు కదా. ఆవిడ ఈ వీడియోలు ఎలా పెడుతున్నారో అది కూడా చెబుతూ ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా మీరు బంగారాల్లో తాకట్లు పెట్టి కొనుక్కోండి, మీ ఆయనకి చెప్పకుండాను చేయండి అని చెప్పలేదు కదండి. ఆవిడ వాళ్ళు ఏ రకంగా చెప్పమన్నారో ఆవిడ డబ్బుల కోసం ఆవిడ చెబుతుంది, చేస్తుంది. మనం అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు ఆవిడ చెప్పిందని మనకు కూడా లాభం వస్తుందని కదండి వీళ్ళందరూ వెళ్ళిపోయి ఇంట్లో తెలియకుండాను బంగారాలు తాకట్లు పెట్టేసో లేకపోతే అమ్మేసో ఇద్దరు ముగ్గురు ఉన్నారు బాధ్యతలు.
చేసేసారు కదా. చేసిన తర్వాత దానివల్ల వెళ్ళిన తర్వాత ఎంత ఇబ్బందులు అనేది తెలుసుకున్నారు. అయ్యి బాబా నష్టపోయాము, ఆవిడ చెప్పిన మళ్ళీ వినేసామని బాధపడుతున్నారు. దానికోసం ఈ గురువర్యులు ఒక బిడ్డల్లాగా, ఒక అక్క చెల్లెళ్ళలాగా ఎదరకుండి ఇలాగా మీరు చెబుతారా, ఇలా తెలియదు కదా, ఇంట్లో ఉండి మరి ఇలా చేశారు, ఇలాగా బాధల పాలయ్యారని పోరాడుతూ ఉన్నారు పాపం ఆయన. ఎలాగైతే ఆ అమ్మాయికి డబ్బులు కూడా వేయించేశారంట. ఇప్పుడు గురువుగారు ఉన్నారు కాబట్టి, గురువుగారు అంత చొరవ తీసుకున్నారు కాబట్టి ఇంతవరకు చక్కగా అక్కడికి పోరాడి చేయించారు. ఇప్పుడు మోసం చేసేవాళ్ళు లెక్కల్లో ఉన్నారు, మోసపోయే వాళ్ళు లక్షల్లో ఉన్నారు కదండి. ఇప్పుడు ఇది ఇక్కడతోటి ఆగుతుంది అనుకుందాం. మా నాన్నగారు ఏమనేవారంటే, ఒకటే వచ్చింది కదా, ఇంకొకటి వచ్చేదాకా ఇది నడుస్తుంది, ఇంకోటి వచ్చిన తర్వాత ఇది వదిలేస్తారు, అది పట్టుకుంటారు అనేవారు. అదే నిజమండి. ఇప్పుడు ఇది 10 రోజులు అవుతుందా, ఇది కొంచెం ఆగుతుంది, ఇంకోటి ఏదో వస్తుందా, ప్రజలందరూ అది ఫాలో అవుతారు, సరే అనుకోండి. ఇప్పుడు ఆవిడ వీడియోలు అంత బాగా చూస్తారు కాబట్టి నేను ఇలా చెబితే వింటారు, అంతమందికి అవ్వను కొంతమంది అన్నా నా డబ్బు నాకు వస్తుందని ఆవిడకి ఎంత ఆశ ఉందో, మనం ఆవిడ చెప్పినట్టు చేసేస్తే మనకు కూడా డబ్బు వస్తుందని అంత కాకుండా సగం ఆశ అయినా మనకి ఉంది కదండి. ఆశ వల్లే కదా మనం వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అది చేసిన తర్వాత డబ్బు కట్టేటప్పుడు ఒక రూపాయి తక్కువైతే కుదరదన్నారని, మేము డబ్బులు తిరిగాము ఏమైనా చేసుకుంటాం చేసుకున్నారని దిగితేనే కదండి లోతు అనేది తెలుస్తుంది. మనం పైనుండి చూస్తే నీళ్ళు ఆ లోపల లోతు ఎంతో మనకేం తెలుస్తుంది, దిగిన తర్వాత తెలుస్తుంది కదా. దిగిన తర్వాత తెలిసింది. దానివల్ల ఈదుకొచ్చింది. గురువుగారు పోరాడారు, చక్కగా దాన్ని ఆ సమస్యని చక్కదిద్దేశారు. ఎల్లవేళలా అలాగే వచ్చి ఎవరు కాపాడేస్తూ ఉంటారు. మోసం చేయటం వాళ్ళ తప్పు ఎంతో, మోసపోవటం మన తప్పు కూడా అంతే కదా. ఇప్పుడు ఇది అయ్యిందనుకోండి, ఇంకోటి వస్తుంది, దాని వెనకాల ఫాలో ఎవరంటారా, వీళ్ళు వదిలేస్తారా? ఆశ అనేది మనిషిని ఎదరికి తీసుకెళ్తూ ఉంటుందండి. మనకి అనేది తెలియాలి. మన కళ్ళు వెళ్ళిన కాడకి మన మనసు వెళ్ళకూడదు, మన మనసు వెళ్ళిన కాడకి మనిషిని వెళ్ళకూడదు కదా. ఇప్పుడు అంత లోతు తెలియకుండా ఆలోచించడంలో ఎక్కడో లేరండి. మనకు కూడా ఆశ ఉంటేనే వెనక ముందు ఆలోచించకుండా దిగిపోతూ ఉంటాం కదా. ఇలాంటి ప్రకటనలో, ఇలాంటి వ్యాపారాలు ఎంతమంది పెట్టలేదు, ఎంతమందికి అలా జరగలేదంటారు కదా. మీరు ఒకరు కొనండి, మీరు ఇంకొక ఇద్దరికి చెప్పండి, ఆ ఇద్దరు ఇద్దరిద్దరికి చెబుతారు, ఓ 10 మంది అయితే మీ ద్వారాగా ఉన్నట్టు కాబట్టి మీకు ఒక గిఫ్ట్ ఇస్తామనో అదనో ఇదనో చెబుతారు కదా. ఇలా జరిగిందండి. నేను అలా చెబితే ఒక కళాయి ఇచ్చారు, ఇంత కళాయి, స్టీల్ కళాయి అండి, అడుగు ముట్టుకి రాగిలాగా ఉంటుంది, రొంగేనంటది. అయితే నేను 350 పెట్టి తీసుకున్నాను. అది నాకు తెలిసిన వాళ్ళకి ఇద్దరికి చెబితే, ఎందుకండి అది 100 రూపాయలు కూడా చేయదు, అలా అంటారండి, అలాంటివి నమ్మకూడదు అన్నారు. ఏం చేస్తాం, మాట్లాడుకోరుకున్నాం. సరే, ఆ కళాయిలో ఏదన్నా చేసినా కూడా తాట మూల మాడిపోయేది, అవ్వేది కాదనుకుని పక్కన పెట్టేసాం. అది పక్కన పెట్టేయండి. అయితే అలానే కంప్యూటరు 20 మందిని 30 మందిని అండి దేనికో కానీ జాయిన్ చేస్తే కంప్యూటర్ ఇస్తామని చెప్పారు. మా ఇంట్లో వాళ్ళే తాపత్రయపడ్డారు, ఇంతమందిని జాయిన్ చేద్దామని. లేదు, ఎవరూ జాయిన్ అవ్వలేదు. వాళ్ళు ఏం చెబుతారంటే, ఆ వ్యాపారం అభివృద్ధి అవ్వాలి కదా, అదిగోనండి కంప్యూటర్ వచ్చింది ఆయనకి, ఆయన అలా జాయిన్ చేశారు, అలాగే మీకు వద్ద జాయిన్ చేస్తే చెబుతారు. ఇలాగ జాయిన్ అవుతారు. 25 మంది అన్నారు, 10 మంది జాయిన్ చేసామనుకో వాళ్ళకి లాభమే. ఉన్నవాళ్ళు జాయిన్ అవ్వలేదు కాబట్టి మనకి ఏమీ లేదంటాడు. 25 మంది అయితేనే మనకి ఏమన్నా ఏదో అంటాడు, ఏదో లాభదాయకం. అలాంటివి ఎన్నో జరిగినాయి కదా, కాదంటారా? ఇప్పుడు నేనే ఉన్నానండి, కళాయి గురించి చెప్పాను కదా, ఎవరో జాయిన్ అవ్వలేదు. ఎవరో ఒకళ్ళు నేను 10 మందిని జాయిన్ అయ్యమన్నాడు కాబట్టి తమ్ముడుగురిని తిప్పలపడి జాయిన్ చేశాను. ఒక మనిషి దొరకలేదు అనుకోండి, 10 మంది జాయిన్ అయిపోతే మీ కమిషన్ మీకు వస్తుంది అంటాడు. ఆ 10వ మంది ఉండరు. ఏముంది, ఆడికి తమ్ముడుగురు ఆడి వ్యాపారం జరిగిపోతుంది, జాయిన్ అయిపోయారు, మనం ఇక్కడ ఆగిపోయి. ఇలాంటి మాయ మోసాలు రకరకాల బోల్డ్ ఉన్నాయండి, చాలా జరిగినాయి, జరగకుండా ఏమీ లేదు. ఎవరు లబ్ధి కోసం వారు ఆలోచిస్తారు కాబట్టి చేస్తారు. అది వినటానికి మనం మోసగించే వాళ్ళు మోసగిస్తూనే ఉంటారు, మోసపోయేవాళ్ళు మోసపోతూనే ఉంటారు. మరి ఒకసారి ఇప్పుడు నేను వార్తల్లో ఎందులో చూశానండి, ఒక చదువుకున్న కుర్రోడే, చాలా గొప్ప చదువు చదివాడంట. ఇలాగా మాయలు మరాఠీ చేసి కోటల్లో కూడబెట్టేశాడు. ఇలా మాయమంత్రాలుగా ఇలాంటి ప్రకటనలు అవి చెప్పి చేస్తే నీకు ఇంత ఇలా మోసం చేసేవు, నువ్వు ఏ ధైర్యంతో చేసేవు అని అడిగితే, మోసం చేయటం నా తప్పు కాదండి, మోసపోవటం వాళ్ళ తప్పే, నేను కాకపోతే ఇంకొకళ్ళు ఉంటారు మోసం చేసేవాళ్ళు, మోసపోకుండా వాళ్ళు ఉండాలి కానీ అని అన్నాడంటండి. అని అందులో నేను వార్తల్లో చెప్పటం నేనే విన్నాను, ఇప్పుడు కదండి ఛానల్ కిందట. అలాగా మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసి వాళ్ళు పుట్టుకొత్తూనే ఉంటారండి. మోసం అని కాదు, అది మోసం అంటే మళ్ళీ ఇంకొకలాగా అనిపిస్తుంది. వాళ్ళ ఛానల్ ఎలా పెట్టుకున్నారో దాని మీద డబ్బు ఎలా వస్తుందో దీని మీద కూడా వస్తుంది కాబట్టి ఇది కూడా అలానే చెబుతారు, అన్నీ చెప్పినట్లుగానే ఇది చెబుతారు. వినేవాళ్ళం మనం, ఆవిడ అమ్మ మంచి మాట చెప్తున్నారా, మంచి మాటే తీసుకోండి, మీకు ఏదో ఉపయోగం అవుతుందో వాడుకోండి, ఉన్నాయన్నీ ఎవరు పట్టించుకోమన్నారు మీ వ్యాపారంలోకి. ఆవిడ మీరు భర్తకు చెప్పకుండా మీరు వెళ్ళిపోయి కొనేసుకోండి, ఇంట్లో బంగారం ఉంటే అమ్మేసి మీరు వ్యాపారంలో జాయిన్ అయిపోండి అని చెప్పలేదు కదండి ఆవిడ, చెప్పలేదు. వాళ్ళు ఎలా చెప్పమన్నారో దానికి ఎలాగ ఆకర్షణ అవుతారో అలా చెప్పేస్తుంది ఆవిడ. మనం ఆకర్షణ అయిపోతున్నాం, ఆవిడ ఛానల్ ఇష్టం, ఆవిడ చెప్పింది కూడా మనకి ఇష్టం అయిపోయింది, అంతేనా?
ఆవిడ చెప్పమంది చేసి ఇలా చేయండి అని చేసేసుకుంటున్నారు. చెప్తారండి, ఆవిడ కాకపోతే ఇంకొకటి చెప్తారు, ఇంకొకరు చెప్తారు, అలాగే వెళ్ళిపోతూ ఉంటామా? ఈరోజు గురువుగారు కాపాడారు, ఒట్టి మీద పాడేశారు. రోజు మనం మోసపోయిన దానికల్లా ఎవరు వస్తూ ఉంటారండి. ఇప్పుడు పెద్దలుగా మనం ఉండి మనం అంటున్నాం, ఎదురు ఎదురు తిరుగుతున్నాం, వాళ్ళకు కూడా ఇలా జరుగుతుంది కాబట్టి మనం ఇంట్లో పిల్లలతో అలా నువ్వు నీకు మాత్రం బుద్ధి ఉండొద్దని మనం అంటాం కదా, అలాగా అనవలసిన బాధ్యత అది ఎంత పోరాడి చేసామో వీళ్ళని అనవలసిన బాధ్యత కూడా అంతే ఉన్నదండి. ఇది మాత్రం నేను అనుకుంటున్నాను. మరి ఇది ఏమనుకుంటారో నాకు తెలియదు. మరి తప్పైతే ఎవరన్నా క్షమించండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.